Hi friends, welcome back to Vijaya Dubai vlogs. Friends, నా ఫ్రెండ్ ఒక ఆమె స్కూల్లో ఒకసారి నేను పికిల్ తీసుకొచ్చాను, కొత్తిమీర పచ్చడి ఉంటుంది కదా, అది వేసుకుంది, చాలా బాగుంది అనేసి నన్ను ఒకసారి కొంచెం చేసి ఇవ్వమని తనే తీసుకొచ్చింది అన్ని సామాన్లు. దానికి కావాల్సిన టమాటాలు, మిర్చి ఇవన్నీని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. టమాటాలు అయితే చాలా పండినవి, బాగున్నాయి కదా రెడ్ కలర్లో. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకొచ్చింది. ఇప్పుడైతే నేను పచ్చడి చేస్తున్నాను. దీనికి కొంచెం ఆయిల్ తీసుకొని అది వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసాను, తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసాను. చాలా సింపుల్ అండి ఇది. ధనియాలు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవని వేయలేదు నేను. ఇవి ఫ్రై అయ్యేలోపు టమాటాలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. టమాటాలు అయితే ఇలా పండిని తీసుకుంటే పచ్చడికి చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర అయితే వాష్ చేస్తున్నాను. కొత్తిమీర చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. ఇందులో ఇసుక ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ ఇలా వాష్ చేసి మళ్ళీ కట్ చేసి మళ్ళీ వాష్ చేస్తాను. తర్వాత మిర్చి అయితే ఫ్రై అయిపోయి తీసేసాను. తర్వాత టమాటాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఎప్పుడైనా ఇలా పండిని తీసుకుంటే కొంచెం కలర్ఫుల్గానే ఉంటుంది, త్వరగా మగ్గుతాయి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇవి తీసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. చూడటానికి ఎంత ఎక్కువ కనిపిస్తుంది, ఇది ఫ్రై అయిన తర్వాత చాలా కొంచెమే అవుతుంది. చూసారా, ఫ్రై అయిన తర్వాత ఎంత కొంచెం కనిపిస్తుందో. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీటిలో అయితే నానబెట్టాను. ఇప్పుడైతే మిక్సీ పడుతున్నాను పచ్చడిని. ఇందులో వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని తాలింపు వేసుకోవడమే. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అయితే తాలింపు పెట్టాను. చూడ్డానికైతే చాలా ఆయిల్ అయితే ఎక్కువ కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఆయిల్ తర్వాత మొత్తం పచ్చడంతా పీల్చేస్తుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.